ఆహా, ఏమి తేజస్సు, ఏమి రూపము, ఆహాహాహా. Okay, okay, okay. Shyama సుందరా ప్రేమ మందిరా, నీ నామమ వీనుల విందురా, నీ నామమ వీనుల విందురా, శ్యామ సుందరా ప్రేమ మందిరా. అనువనువు నీ ఆలయమేరా, నీవే లేని చోటు లేదురా. అనువనువు నీ ఆలయమేరా, నీవే లేని చోటు లేదురా. నీవని నేనని లేనే లేదు, నీకు నాకు భేదము లేదు. శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామము వీనుల విందురా. 10,000 వందనాలు మహాప్రభు. సంవత్సరం ఆడతాం ఇట్లా అయితే.
ఏయ్! ఎవడివిరా నీవు?
ఆ?
ఎవర్రా నీవు?
నేను తెలియదా?
తెలియదు.
నేను ఐస్ క్రీమ్. మా నాయన పాలకోవ.
రేయ్, నేను అడుగుతున్నది నీవెవడివి అని.
అట్లన్నావా?
ఏ ఊరి మీది?
కరెక్ట్గా చెప్పాలా, నిజం చెప్పాలా?
కరెక్ట్ చెప్పురా.
ఎవరు అల్లుడా పెళ్లి చేసినారు నాకు. ఓహో, మాది పాల్గొండప్ప.
పాల్గొండ మీది. ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
కష్టాలు.
కష్టాలు. ఏడ్సద్దు, ఏడ్సద్దు నువ్వా?
పుట్టకోసి ఏడుస్తాండా, కన్నులు మంట అయితే పులుముకుంటాండి, ఏడ్సద్ది ఏడ్సద్దురంట.
ఏ ఊరు రాయుడు?
మాకు 20 ఏళ్ళ నుంచి వానలు లేప్పా.
వానలు లేవా?
20 ఏళ్ళ నుంచి వానలు లేవు, చెరువులు దినా మరువలు పోతాయి.
అవెట్లా?
రీలు ఎవడో పోస్తున్నాడు తూములేకి నీళ్లు జగ్గుతా.
ఆ జగ్గు ఎంత ఉందిరా?
ఏమో రామిరెడ్డి అట్లోడు ఎవరు.
ఆహా.
20 ఏళ్ళ నుంచి వానలు లేక చెరువులు దినా మరవలు పోతా అంటే 900 ఇండ్లు మా ఊర్లో అందరూ బతకలేక బెంగళూరుకు పోతా అంటే అప్పుడు నేను అందరికీ చెప్పిన, ఎవరు ఎక్కడ బాదండి, అందరినీ నేనే సాకుతా అని చెప్పిన.
ఏం అంతమందిని సాకేదాని నువ్వేనా పెద్ద భూస్వామేమే?
ఊరు అందరికీ అర్థమాస్తుంటే చెరువు కింద మాకే అర్థం ఉంది.
మీకే అర్థముంది. ఎన్ని ఎకరాలు ఉందిరా?
3 కుంటలు ఉంది.
ఓరి, 3 గుంట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
3 కుంటలకు నన్ను ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన. తగ్గేదిలే నీ యవ్వ.
ఏయ్.
పుష్ప డైలాగ్ లేదు, నిన్ను కాదడా.
ఓహో.
నన్ను ట్రాక్టర్లు దున్నిండే మళ్ళీ 8 లక్షలు అయింది డీజిల్కు. 12 లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన, గెనాలు గుట్టోళ్ళకి 16 లక్షలు.
అబ్బా,
నన్ను ట్రాక్టర్లు దున్నిండే మళ్ళీ శాంతమూగుతున్నట్టింది.
ఆయమ్మ నాటి అంత మడి అనేది.
ఆయమ్మ నాటిండే మడి సుమారుగా పోలుమాను పొడుగు పెరిగింది.
మడి ఎంత పొడవు పెరుగుతుందా?
అది ఏం మనుషుల్లో పెట్టుకుని నాటిందో ఏమో.
ఆ.
ఆ మడికి కలుపు తీసేకి లలితమ్మని పిలిస్తే బాగా తొక్కేసి వచ్చింది ఒక మోర్లో.
ఓహో. ఉండే నాట్లు తొక్కే ఉంటుంది.
కడుపు కాలిపోయిందిప్ప. మళ్ళా ఇట్లయితే కాదులే అని చెప్పింది. వెంకట సుబ్బారెడ్డి కొడుకు చిన్నపరెడ్డిని పిలిస్తే, నా ఏమన్నా మందు చెప్పు అన్నా.
ఏమిటికి? ఆహా.
ఈ మడికి ఐవాడ్స్ కొట్టు బాబు అన్నా.
ఐవార్డ్స్ కొట్టమన్నాడా?
అదేందో దాని పేరు తిరగదులే, హైబ్రిడ్ అదో.
ఆ.
కొడితే మళ్ళీ ఇంక వారానికి ఇంకొంచెం పొడుగు పెరిగిపోయా.
అయితే ఐవార్డ్స్ కొట్టింటాడు.
ఆ మడి చూసేకే Chintamani, Chilagatta, Srinivasapuram, Tadugolu cross, H cross, Siddepalli, Batlapalli, Iragampalli, Munganapalli, Alamgiri, Chintamani జనాలు చూసేకొచ్చిండోళ్ళు.
ఎవరు వీళ్ళంతా? నీ మడి చూసేదానికి అంత బాగుందా?
అట్లా పెంచినాళ్ళే మడి.
ఆ.
అందరూ చూసి వెళ్ళిపోయినారు. ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
అరే, ఎవరో దిష్టి పెట్టినారా పాపం నీ మడికి?
కడుపు కాలిపోయింది పా, మడి ఎండిపోతుందని నేను 12 దినాలు అన్నం తినిలా.
12 దినాలు అన్నం తినలేదా? మరి ఏమి తిని బతికినావురా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఊతప్పము, ఎగ్ దోశ, మసాలా వడ అట్లాంటివి తింటా అంటే.
నీకు ఇంకేం రాగంరా, కావాల్సినవన్నీ తిని చేస్తాండావు.
ఇంకా మధ్యాహ్నం అప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే, పీసు మిఠాయి, సోంపాపిడి.
ఏ పీచు మిఠాయి. ఏదో ఒక పాపటి.
అయినా నేను మడి ఎండిపోతుందని ఆడ నాగిరెడ్డిపల్లి కాడ కూర్చొని ఏడ్చుకుంటా అంటే ఈ కొత్తడు మాడోళ్ళు చూసి, రా శంకర ఏడ్సద్దు, మేము కావాలంటే ఊర్లో అందరూ చందా చేసి నీ మడికి ఏందో సహాయం చేస్తామని చెప్పినారా.
ఓహో.
60 మంది ఆడోళ్ళు చేరి 3 బ్యాంకుల్లోకి పోయి 1 రూపాయి ఎత్తుకొని వచ్చి ఇచ్చినారు.
60 మంది కలిసి 1 రూపాయి అనేది తెచ్చిచ్చినది.
ఇచ్చినారు. ఆ రూపాయి ఎత్తుకొని బెంగళూరుకు అవతల రామనగరానికి పోయి ఒక వాటర్ ప్యాకెట్ వేసుకొచ్చిన.
వాటర్ ప్యాకెట్లు ఇక్కడ ఆడ లేవా?
ఆ రామరెడ్డి మాటలేనే ఇద్దరం పోయింటిమి రిక్షాల
ఆహా. ఏడికి?
రామనగరానికి.
రిక్షాలో. రిక్షా ఎవరు దొక్కింది?
రామరెడ్డి.
నువ్వు బొలె కిలాడి నా కొడుకు, నువ్వు వెనకాల కూర్చుని వైరు దొక్కమన్నావా?
ఇద్దరం తొక్కలేకపోతే మళ్ళా లలితమ్మని పిలిచి దొబ్బిపిస్తుమే.
లలితమ్మ కాంగ దొబ్బిట్టిందిరా.
దొబ్బిందిలే. మళ్ళీ ఆ వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చినా అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడే.
ఏంది మడా?
ఇంకేం నిక్కరా మడే అంటే మడే.
ఏమో నిక్కర్ నానిపోయి రకమే నువ్వు.
మళ్ళీ వారానికి అయిపోయింది మడే.
ఏంది వాటర్ ప్యాకెట్తోనే? బా గనురా నువ్వు,
మళ్ళా ఆడోళ్ళతో పిలిచి మడిగోసేకి నాకు ఒకనారు రాండి కానీ మేము రాంప నవ్వులు అవుతాయండి.
సొగుసు పడుతా అంటారులే.
సొగుసు పడినది ఎట్లా మనకు తెలదు రామంటే ఇంక వీళ్ళని వాళ్ళని అడుక్కునేది ఏంది అని ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే,
ఏంది ఎమ్మెల్యే దగ్గర కూడా మాట ఉందా నీకు?
ఓ నన్ను ఇట్లా తక్కువ అంచనా ఇద్దు, సామాన్యమైన ఎమ్మెల్యే గెలిచిన పొద్దుటి నుంచి ఈ పొద్దుటికి నాకు భలే గౌరవం ఇస్తాడు.
అవునా? ఏమంటాడు?
ఎప్పుడన్నా ఎదురు పోతా కదా, ఫస్ట్ పక్కకు పోరా అంటాడు. అట్లా
ఇదేం గౌరవం ఇదే.
అంత పేరుంది నాకు. ఎవరిని అంటు నన్నే అంటాడు, నాకు అంత విలువ ఉంది అని.
అంత గౌరవంగా విలువ సంపాదించుకున్నావు నువ్వు.
పాతగిని నాకు సహాయం చేయంటే ఏమైనా నాకు మడిగోసకి మిషన్లు కావాలంటే
మిషన్
అడిగినాను లేదో 19 మిషన్లు పంపించినాడు.
19 మిషన్లు మడుకోసేటివా?
మడిగో 7 రోజులు కోసినాయి.
3 కుంట్లకా?
7 రోజులు 8,136 ట్రాక్టర్లు ఒడ్లు తోలేకి వచ్చినాయి.
అబ్బా,
13 జేసీబీలు ఇంటి ముందర ఒడ్లు ఎగదోసేకి.
ఏంది జేసీబీలే?
ఒడ్లు ఒడ్లు 1.5 షాట్ అయినాయిప్ప.
బాబా బాబా, ఎన్ని లోన్లు అయినాయప్పా? ఒరేయ్, ఇట్లా ఓటు మాటలు చెప్పుకుని ఆడ బతుకుతా ఉండవు నువ్వు.
ఇట్లా ఓటు మాటలు చెప్తానని రాత్రి మా ఊర్లో గలాట 100 మంది వచ్చినారు నా మీదకి. 100 మంది ఓ పక్క, నేను ఒకనే పక్క. బా రీ అంత రంపా రాండ్రంటే నీ ఎకం అంటే నేను వాళ్ళ మీదకి పోయింది చెప్తాను, నిన్ను ఏడ కొట్టినాడా?
అవునులే. ఓహో,
నువ్వు భయపడద్దు, బాగుండు, ఇది యాక్టింగ్ అంతే,
బాగానే ఉంటా. యాతనా కొడక,
నువ్వు భయపడి చేస్తాండవులే.
భయపడేది కదా బాయ్, నువ్వు నన్ను కొట్టే వచ్చినట్లుంది అది.
రేయి రంపు జరిగిండేది. 100 మంది వస్తాండారు, నేను పోతాండా. అది దేవుడు నాకు ఎంత బెల్లం ఇచ్చినాడేమో
బెల్లం కాదు బలం.
బెల్లమ్మా. 100 మందిలో ఒకటి కానీ టచ్ చేసినప్ప నన్ను.
ఊడగాని టచ్ చేయలేదా?
నో
మరి నువ్వేం చేసినావురా?
రే ఎంత గిడేసుకోమనుకుంటే
చేయని బతుకు ఒకనన్ను కొట్టదేమరా?
మళ్ళీ 5 గంటలకు పాస్ పోతాం. ఇంటి వెనక పోతే శాంతమ్మ చూసేసింది.
ఏందే?
నేను బయట వచ్చేది.
ఆహా,
ఊర్లో పెద్ద మనుషులు పిలుచుకొచ్చింది, పంచాయతీ పెట్టినారు, కానకబర్రలు పెరక్కొచ్చినారు కొట్టేకి.
ఓ మంచి పని.
నాకు తెలిసిపోయి ఇంక కొడతారని చెప్పి అటు బీట్లు కట్టుకొని ఏం చేయాలి చెప్పండి అంటే, ఏ మాకు నిద్ర లేకుండా చేసినావు నువ్వు, ఈ ఊర్లో రేయి అంత గిడ్డి తీసుకుండా నువ్వు ఇప్పుడు బయట వచ్చినావు కాబట్టి నీ ఊర్లో ఉండద్దు వెళ్ళిపో అంటే.
ఆహా,
ఇంతమంది తావు ఏట్లు ఎందుకు తినాలని వెళ్ళిపోతాంటప్ప. వెళ్ళిపోయేటప్పుడు ఆ ఏట్లేకి వినా ఒకడు వచ్చి మళ్ళీ నన్ను తిట్టినాడప్ప.
తిట్టినా?
ఏయ్ ఈ పొద్దు వదిలేసినాము భద్రం, ఏటకో పోతాను ఏటకన్నా పో, ఇట్లా మాటలు చెప్పినావంటే లేవన్నా.
అవునులే.
బా నాకు ఏడున్న కోపము ఈడొకడే వచ్చినాడు అది అనింది, వాడిని తిడితే నేను, ఏయ్ నా కొడక నిన్నేరా చూస్తావే, నా కొడక నిన్నేరా,
ఏమంటురా? ఏయ్ చేయి.
నేను వాడిని అనిందా, నిన్ను కాదులే ఉండా, నిన్ను కాదు
ఏయ్ మా నన్న నువ్వు. ఏయ్ నువ్వు యాస నా కొడక, చెయ్యి ఎత్తుకుండా మాట్లాడు, నన్ను తిట్టినట్లుంది అది.
ఇట్లొద్దా
వద్దు.
అట్లా లేకుంటే రాదే నాకు. చెప్తే యాటిబిని ఇట్లే చెప్తా అంటే వాడు ఇంక 10 మందిని పిలుచుకొచ్చినాడు పెద్ద మనుషులు, వాళ్ళు అడ్డం మల్లుకుండ్రి నాకు.
ఓహో, అయిపోయింది నీ కథ అయితే.
ఇంక కొడతారని చెప్పింది నిక్కర భుజాన్ని వేసుకొని ఉరికిత్తితే
ఏయ్ టవాలు భుజాన్ని వేసుకోండి.
టవాలు పరిగెత్తా అంటే వాళ్ళు అడ్డం వచ్చి పట్టుకునింది. కాదురా మేము ఊరంతా నువ్వు నీ మంచి కోరి చెప్పి ఇంకేమన్నా ఇట్లా మాటలు చెప్పొద్దురా అని చెప్తే నువ్వు మళ్ళీ చెప్తానంటావా?
అవునులే,
నువ్వెంత ఓడురా, నువ్వు ఇన్నోడు కాడు, నువ్వు ఎవరికన్నా చెప్పుకోపో, మేము చెప్పినావు నువ్వు వినలా, నువ్వు ఎవరికన్నా చెప్పుకోపో, నీ మాటలకు మోకొడతాడు చూడు వాడెంత పనికి మాలి నా కొడుకు అని చెప్పిరి.
అవునులే. ఓహో, అంతే కదా.
నీ మాటలకు మూకుంటుంది నేనే కదరా?
నువ్వే.
అంటే నేను పనికి మళ్ళా కొడుక?
అది ఎట్లా మనకి తెలదు పోవు.
నువ్వేం తలక నా కొడుకు నువ్వు? ఏందో చెప్తానంటే మూకుడుతానే ఉంటా, మూకుడుతానే ఉంటా నేను. ఏయ్!
హాయ్.
తలారి, నీ ఓటు చరిత్ర నువ్వు చెప్పావు. ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమలేమిటో నేను తెలుపుతున్నా వినరా. ఏయ్! అడ్డి కార సమయమందున రాఘవలారెడ్డి గోలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి. ఏయ్, ఎక్కడానికి ఏనుగులున్నాయి గోలుగొండ ఏలడానికి రాజ్యమున్నది గోలుగొండ.
ఏయ్!
66 గ్రామములకు హక్కుదారుడే రాని,
నేను 66 గ్రామములకు,
33 దేశములకు మునిసిపు రెడ్డి నేను.
నేను 33 గ్రామములకు మునుసు.
తలారి, 66 రాజ్యములకు అధిపతిని, 33 దేశములకు మునిసిపు రెడ్డిని.
అధిపతినై మునుసూపురెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారు చేసే గురుములు కలవు, పండని పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
బా సరే. కలవు. కలవు. మళ్ళీ నిన్నుండుకొని ధర్మస్థలం సిటీలు ఎలా ఎత్తుకుండేదే?
ఎవర్రా?
వారం సిటీలు ఎలా ఎత్తుకుండేదే?
ఏ చీటీలు ఎత్తుకోవాల్సిన కర్మ మాకే ఉందిరా, ఈ రెడ్డి వారికి ఏమో తక్కువని.
<laughs>
ఒక్క రోజులు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డి పేరు ప్రఖ్యాతులు కాంచిన.
ఒక్క రోజునములో ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావులరెడ్డి అని పేరు ప్రఖ్యాతులు గాయించి మీ నాయన వాళ్ళ శ్రీనివాసపురం మామిడి చెట్లు కావులు పోయేదే జరక్కనా?
జరక్కనా గబ్బు నా కొడుక, మాకేమిరా జరక్క? కావులు కాదు మా తండ్రి పోయేది, కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటల్లో కాపలు పెట్టేదానికి పోతాడు మా తండ్రి శ్రీనివాసపురం.
ఓహో.
శ్రీనివాసపురం దగ్గర 26 తోటలు ఉన్నాయి మావి.
ఏంటో బెల్లకాయ చెట్లా?
బేనీసా 66 అరటి తోటలున్నాయి, 74 కొబ్బరి తోటలున్నాయి, 96 చింత తోపులు ఉన్నాయి రా.
26. వా అమ్మా, ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలా కట్టంది? జగ్గెత్తుకొని చేను లేకపోతావు మొన్న జిల్లుడు చెట్టు కాడ కూర్చొని చచ్చింటివే. ఆడోళ్ళు పోయినప్పుడు కానీ లేవు చెల్లు నొక్కుంటా అంటావు.
గబ్బు నా కొడక బట్ట.
బట్ట. పట్ట అంట, ఇది పట్ట అని.
ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు వాయ్? మేము ఇన్ని ఆస్తులు కలిగి మీ బాత్రూమ్ లేకుండా ఉన్నామా? మా బాత్రూమ్ ఎంత ఉందో తెలిసిన?
ఎంత?
మీ ఇల్లు ఎంత ఉంటుంది?
మీ ఇల్లు
30 ఎకరాల ఆవులతో నిండి ఉందిరా ఈ రెడ్డి వారి అద్దాల మేడ.
30 ఎకరాల మిద్దు కట్టినావా?
అవును.
మళ్ళా చుట్టాలు దండికొస్తే రామసంగుల్లో పోయి పనుకుంటావే తావు జాలక.
తావు జాలక ఎడమ మాకేమురా తావు జాలక? ఈ రెడ్డి వారికి ఉన్నది దగ్గర మనిషి అద్దాల మేడ, ఏడంతస్తుల.
ఉండు, ఎవరిదో ఎనుపుతోడు అరుస్తుంది.
<laughs> ఏనాన్ని ఏమైనా మీకు చచ్చినవేమిరా?
ఎన్ని గడపలు?
330 గడపల గల నగిరి మాది.
అంత గొప్ప.